సంస్కరణలు ఎన్నైనా తేవచ్చు, విదేశీ పెట్టుబడి ఎంతైనా రావచ్చు. ప్రగతి ఫలాలు పేదవాడికి చేరినప్పుడే వాటన్నింటికీ సార్థకత. అంతటి ప్రాముఖ్యమున్న సంక్షేమ రంగానికి ఈసారి సార్వత్రిక బడ్జెట్లో ఎలాంటి ప్రాధాన్యం దక్కనుంది? కర్షక భారతానికి, కార్మిక లోకానికి అండగా నిలిచేందుకు కేంద్రం ఎలాంటి చర్యలు చేపట్టనుంది? ద్రవ్యలోటు కట్టడి పెనుసవాలుగా మారిన వేళ సంక్షేమ రంగానికి మోదీ సర్కార్ ఏ మేరకు న్యాయం చేయగలుగుతుంది?
సంస్కరణలు వేగవంతమవుతాయి, పెట్టుబడులు వరదలై పారతాయి, ప్రగతి సూచీలు పరుగులు తీస్తాయి. మోదీ ప్రభుత్వంపై అందరికీ ఉన్న ఆశలివి. వీటితో పాటే కొన్ని అనుమానాలు వచ్చాయి. సంస్కరణల మాటున సంక్షేమానికి పెద్ద ఎత్తున కోత పడుతుందన్న వాదనలు వినిపించాయి. ఈ సందేహాలన్నింటినీ ఎప్పటికప్పుడు పటాపంచలు చేసిన ఎన్డీఏ సర్కారు సంస్కరణలు, సంక్షేమం జోడెద్దులుగా తమ పాలనారథం ముందుకు సాగుతుందని స్పష్టం చేసింది. ఇప్పుడదే బాటలో రెండు వేల పదహారు పదిహేడు ఆర్థిక సంవత్సరంలో అనుసరించనున్న సంక్షేమ ప్రణాళికను బడ్జెట్ ద్వారా వెల్లడించేందుకు సిద్ధమైంది. రెండు వేల ఇరవై రెండు నాటికి అందరికీ సొంతింటి కల నెరవేర్చాలని సంకల్పించిన నరేంద్ర మోదీ ప్రభుత్వం అందుకోసం బడ్జెట్లో మరిన్ని నిధులు కేటాయించే అవకాశం ఉంది. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో ఇళ్లు నిర్మించటంపై అనుసరించే విధానంపై మరింత స్పష్టత ఇవ్వొచ్చని సమాచారం. పద్నాలుగవ ఆర్థిక సంఘం సిఫారసుల మేరకు రాష్ట్రాలకు ఇచ్చే నిధుల వాటా పెంపు, నీతి ఆయోగ్ సూచనల మేరకు కేంద్ర ప్రభుత్వ పథకాల తగ్గింపు నేపథ్యంలో వేర్వేరు సంక్షేమ పథకాలకు బడ్జెట్లో నిధుల కేటాయింపు చర్చనీయాంశమైంది. సర్వశిక్షా అభియాన్, మాధ్యమిక శిక్షా అభియాన్, అంగన్వాడీ, జాతీయ గ్రామీణ ఆరోగ్య పథకం వంటి కీలక కార్యక్రమాల్ని ఇక ముందు కూడా కేంద్రమే చేపట్టాలని అనేక రాష్ట్రాలు కోరుతున్నాయి. ఆయా పథకాల సమర్థ అమలుకు సరిపడా వనరులు లేవంటున్న రాష్ట్రాలు తమ డిమాండ్పై కేంద్రం ఎలా స్పందిస్తుందో తెలుసుకునేందుకు వేచి చూస్తున్నాయి. సంక్షేమం విషయంలో కీలకమైన విద్య, ఆరోగ్య రంగాలకు ఈసారైనా సముచిత స్థాయిలో కేటాయింపులు ఉంటాయా ఉండవా అన్న అంశంపై ఆసక్తి నెలకొంది. విద్యారంగానికి జీడీపీలో ఆరు శాతం నిధులు కేటాయించాలని ఎప్పట్నుంచో అనుకుంటున్న కేంద్రం రానున్న బడ్జెట్లో ఆ దిశగా ఏ మేరకు Mundhadugu వేస్తుందో వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతం ఆరోగ్య రంగానికి జీడీపీలో ఒకటి పాయింట్ రెండు శాతం మాత్రమే ఖర్చు చేస్తుండగా ఆ మొత్తాన్ని రెట్టింపు చేయాలన్న డిమాండ్ బలంగా వినిపిస్తోంది. పొగాకు వినియోగం వల్ల అనేక రోగాలు వస్తున్నందున సిగరెట్లు, బీడీలు వంటి వాటిపై ఎక్సైజ్ సుంకాన్ని రెట్టింపు చేసి అలా వచ్చిన అదనపు ఆదాయాన్ని పొగాకు ఉత్పత్తులు తయారు చేసే కార్మికుల కోసం ఖర్చు చేసే అంశాన్ని కేంద్రం పరిశీలిస్తోంది.
ప్రధాని మోదీ హామీ ఇచ్చినట్లుగా ప్రజలందరికీ నగదురహిత వైద్యం అందించే సర్వజన ఆరోగ్య బీమా పథకం ప్రారంభంపైన ఆసక్తి నెలకొంది. ఈ పథకం రూపకల్పనపై కేంద్రం ఇప్పటికే విస్తృత కసరత్తు చేసింది. ఈ పథకం ద్వారా ప్రభుత్వం ఎలాంటి రాయితీ ఇవ్వకపోయినా బీమా సంస్థలు అత్యంత తక్కువ ప్రీమియం వసూలు చేసేలా చర్యలు చేపడుతుందని సమాచారం. గరిష్టంగా ఐదుగురు సభ్యులుండే కుటుంబానికి వర్తించే ఆరోగ్య బీమా ద్వారా యాభై వేల రూపాయల వరకు నగదు రహిత చికిత్స చేయించుకునేందుకు వీలుంటుందని తెలుస్తోంది. కుటుంబ సభ్యుల్లో అతిపెద్దవారి వయస్సు అరవైకి తక్కువగా ఉంటే ఆ మొత్తం లక్షగా ఉంటుందని సమాచారం. బేటీ బచావ్ బేటీ పడావ్ వంటి పథకాలు చేపట్టి మహిళా సాధికారత కోసం విశేష కృషి చేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం బడ్జెట్లో మరిన్ని చర్యలు చేపట్టే అవకాశం ఉంది. దేశ కార్మిక శక్తిలో మహిళా భాగస్వామ్యం పెరిగితే దేశ తలసరి ఆదాయం పెరుగుతుందన్న అంచనాల మధ్య మరింత మంది మహిళలు ఉద్యోగాల వైపు మళ్లేలా చూసేందుకు కేంద్రం ప్రత్యేక ప్రోత్సాహకాలు ప్రకటించొచ్చని సమాచారం. కార్మికులకు సామాజిక భద్రత కల్పన, బోనస్ పెంపు వంటి నిర్ణయాల్ని ఇప్పటికే తీసుకున్న మోదీ ప్రభుత్వం అదే బాటలో బడ్జెట్లో మరిన్ని వరాలు ఇచ్చే ఆస్కారముంది. దశాబ్దాల నాటి కార్మిక చట్టాల్ని సవరించటం, ఈఎస్ఐ ఆసుపత్రుల ద్వారా శ్రామికులకు అధునాతన వైద్య సేవలు అందించటంపై కేంద్రం స్పష్టత ఇస్తుందని సమాచారం. ప్రతికూల వాతావరణం కారణంగా రెండేళ్లుగా తీవ్ర కష్టాలు పడుతున్న రైతులకు ఉపశమనం కలిగించేలా బడ్జెట్లో కేంద్రం కీలక చర్యలు ప్రకటించే అవకాశం ఉంది. కరవు వల్ల గ్రామీణ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతున్న వేళ సాగునీటి రంగం బలోపేతంపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. ఇందుకోసం ప్రభుత్వ ఖజానాపై భారం పడకుండా వ్యవసాయ రంగంలో పెట్టుబడులు పెంచడానికి పన్నురహిత బాండ్లను జారీ చేయాలని మోదీ సర్కారు నిర్ణయించింది. ఈ బాండ్ల ద్వారా ఏటా ముప్పై వేల కోట్ల రూపాయలు సమీకరించాలని భావిస్తోంది. వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి జాతీయ బ్యాంకు నాబార్డు నిర్వహించే ఈ నిధి ద్వారా గ్రామీణ భారత్లో పెద్ద ఎత్తున సాగునీటి మౌలిక సదుపాయాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. సూక్ష్మ సాగునీటి రంగానికి మౌలిక వసతుల పరిశ్రమ హోదా కల్పన ద్వారా ఆయా ప్రాజెక్టులకు సునాయాసంగా తక్కువ వడ్డీలకు రుణాలు లభించేలా చూడడంపై కేంద్రం కసరత్తు చేస్తోంది. ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకుని ప్రైవేటు భాగస్వామ్యంతో సాగునీటి ప్రాజెక్టులు చేపట్టే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. వ్యవసాయ రుణాల కోసం కేంద్ర బడ్జెట్లో దాదాపు యాభై వేల కోట్ల రూపాయలను కేటాయించవచ్చని సమాచారం. కౌలు రైతులకు సైతం సక్రమంగా రుణాలు అందించేందుకు జన్ధన్ యోజన, రూపే కార్డు వంటి పథకాల్ని ఉపయోగించుకోవడంపై కసరత్తు చేస్తోంది. సంప్రదాయ సాగు విధానానికి సాంకేతికతను జోడించి పంట దిగుబడిని పెంచాలని భావిస్తున్న ప్రభుత్వం ఆ దిశగా బడ్జెట్లో కార్యాచరణ ప్రణాళిక ప్రకటించే అవకాశం ఉంది. పంట బీమాపై రైతులకు ధీమా కల్పిస్తూ ఇటీవల ప్రారంభించిన ప్రధానమంత్రి పంటల బీమా పథకంలో సాధ్యమైనంత ఎక్కువ మంది కర్షకులు చేరేలా చూడడంపై మార్గసూచి విడుదల చేసే ఆస్కారముంది. మద్దతు ధర పెంపు, వడ్డీ రేట్ల తగ్గింపుపైన కర్షక వర్గం భారీ ఆశలు పెట్టుకుంది. దేశవ్యాప్తంగా రైతులు పంటను అమ్ముకునే మార్కెట్లను అనుసంధానం చేస్తూ ఏర్పాటు చేస్తున్న జాతీయ ఆన్లైన్ వ్యవసాయ విపణిని సమర్థంగా నిర్వహించేందుకు వేర్వేరు రాష్ట్రాల మధ్య పన్నుల అసమానతకు సంబంధించిన అంశంపై నెలకొన్న సందిగ్ధతకు కేంద్రం బడ్జెట్ ద్వారా తెరదించే అవకాశం ఉంది.
పంట భూమి వివరాలు, వాడాల్సిన ఎరువులపై సమాచారం అందిస్తూ రైతులకు భూసార కార్డులు అందించిన కేంద్ర ప్రభుత్వం అదే బాటలో మరో అడుగు వేసే అవకాశం ఉంది. పాడి పశువుల్లో వ్యాధులు నివారించి పాల ఉత్పత్తిని పెంచడమే లక్ష్యంగా పశు ఆరోగ్య కార్డుల జారీకి శ్రీకారం చుడుతుందని సమాచారం. ఈ మేరకు బడ్జెట్లో కొత్తగా ప్రకటించబోయే పశు సంజీవని పథకం కింద ఆరోగ్య కార్డులు, అత్యవసర హెల్ప్లైన్, రైతుల ఇంటి వద్దకే వైద్య సేవలు వంటి సౌకర్యాలు కల్పిస్తారని తెలుస్తోంది. దేశంలోని ఎనిమిదిన్నర కోట్ల పాడి పశువులకు వర్తించే ఈ పథకం కోసం రానున్న ఏడాది నూట నలభై కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనా. అటు కరువు పీడిత ప్రాంతాల వాసుల్ని ఆదుకునేందుకు ఉపాధి హామీ పథకానికి మరో ఐదు వేల కోట్లు కేటాయించడం సహా వృద్ధాప్య పింఛను పెంచే అంశాన్ని కేంద్రం పరిశీలిస్తోంది.